ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి. చాలామంది నివాళి అర్పిస్తూ ఉన్నారు. రాష్ట్రం నుంచి ప్రపంచంలోని వివిధ దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా రాజశేఖర్ రెడ్డి గారిని ఈరోజు స్మరించుకొని 16 సంవత్సరాలైన రాజశేఖర్ రెడ్డి గారు ఈ ప్రజలను వదిలి వెళ్ళి చాలామంది ఈరోజు కూడా ఏడ్చే వాళ్ళ సంఖ్య తక్కువేం కాదు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారితో చాలా సన్నిహితంగా ఉన్న నేతల్లో ముఖ్యులైన భూమన కరుణాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ గారికి నివాళి అర్పించుకుంటూ రాసిన ఎడిటోరియల్ చరిత్ర చూసిన ఘోర విషాదం, చాలా యాప్ట్ టైటిల్ అనిపించింది. చరిత్ర చూసిన ఘోర విషాదం, పర్ఫెక్ట్ టైటిల్. మన సారథి మన సచివుడు, మన వియ్యము మన సఖుండు, మన బాంధవుడు, మన ఫిబుడు గురుడు దేవరా, మనలను దిగనాడి చనియే మనుజోదిశ అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఇహం వీడి పరమపదం చేరుకున్నప్పుడు అర్జునుడి ఆవేదన ఇది. కానీ ఆధునిక యుగంలో ఒక పరమాప్తుడు హఠాత్తుగా నవ్వుతూ అంతర్ధానాన యాడని కోట్లాది మంది అల్లల్లాడిపోవడం ఆశ్చర్యం, అపూర్వం. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అందరినీ కలవాలని చిరుదరహాసంతో బయలుదేరి మేఘాల మధ్య వర్షంలో పావురాల గుట్ట వద్ద ప్రపంచాన్ని వదిలిన వేల కోట్ల మంది నిర్ఘాంతపోయారు. ప్రపంచాన్ని వదిలిన వేల కోట్ల మంది నిర్ఘాంతపోయారు. నమ్మలేదు, నిజం కాదు అనుకున్నారు. తెల్లటి దుస్తుల్లో చెరగని చిరునవ్వుతో శత్రువుకైనా వరమిచ్చే ఆ మహర్షి అలా ఎలా వెళ్ళిపోతాడని ఏడ్చారు. ప్రసార మాధ్యమాలను నమ్మక ఆ ప్రాంతానికి పరుగుపెట్టారు, దేవుణ్ణి నిందించారు. తెలుగు రాష్ట్రాలలో 3 రోజుల పాటు ఏ ఇంట్లోనూ పొయ్యి వెలగలేదు. కన్నీటి వరదలో ఆకలి కొట్టుకుపోయింది. చరిత్రలో ఎందరో చక్రవర్తులు, తత్వవేత్తలు మరణించినప్పుడు కూడా ఇంతటి విషాదాన్ని, ప్రజా ప్రతిస్పందాశ్రు సంద్రాన్ని చూడలేదు అన్నది వాస్తవం. వైఎస్ మరణ వార్త విని కొండంత దుఃఖాన్ని గుండెల్లో మోయలేక ఆ భారంతో బాధతో 700కు పైగా గుండెలు కొండెక్కాయి. నమ్మలేని విషయం ఇది, కళ్ళ ముందు సత్యం ఇది. నీవు లేని వేళ మాకి బ్రతికేలా, నీ వెంటే వస్తాం, ఏ లోకంలో ఉన్నా నీ పరిపాలనలోనే ఉంటామంటూ కదలిపోవడాన్ని ఏమనాలి?
మనతో మన మధ్య తిరిగిన ఒక మనిషి, ఓ నాయకుడు ఇంత ఆదరం పొందడం నిజంగా చరిత్ర. భగవంతుడిని అనేక రూపాలలో కొలుస్తాం. అలా రాజన్నకు జనం గుండెల్లో గుడి కట్టడం, అన్నగా, నాన్నగా, బంధువుగా, హితుడిగా, గురువుగా, దేవరగా కొలవడం అసాధ్యమైన సాధ్యం. ఆయనకిచ్చారు హృదయ నైవేద్యం. ఆ రూపు నేటికి ఆరాధ్యం. ఆ మూర్తి, ఆ వ్యక్తిత్వపు అయస్కాంత స్ఫూర్తి ఇంకా పచ్చగా పచ్చిగానే ఉంది. ప్రజల హృదయాల్లో పలవరిస్తూ ఉంది, పలకరిస్తూనే ఉంది. ఇంతగా ఇంకా దరహాసపు చంద్రకాంతి మనలో ఉందంటే ఆయన చేసిన సేవ, శత్రువును సైతం క్షమించే గుణం, కపటం లేని దార్శనికత, మోసం లేని రాజకీయం, కొందరి వాడుగా కాక అందరి వాడుగా మారిన నైజం, పాలకుడే సేవకుడుగా మారిన రూపం, దుస్తులంత తెల్లని మనసు, చిరునవ్వంత అందమైన చిత్తం, ఆదరణ వేళ అమ్మతనం, కరుణించే ఔదార్యం, ఎముకలేని దాతృత్వం. కారణ జన్ముడు, రుణ జన్ముడు, అనురాగ హృదయ రుణ అరుణ జన్ముడు రాజశేఖర్ రెడ్డి దైవం. ఈ లోకాన్ని మార్చాలని మానుష రూప దైవంగా ఆయనను ఇలకు పంపి మరింతకాలం మనుగడ సాధిస్తే ఆయన ముందు తనని మరచిపోతారేమోనని హఠాత్తుగా ఆయన శ్వాసవాయువును తన వాయులీనం చేసుకున్నాడు. ఈర్ష్యతో సర్వేశుడు చేసిన చర్య ఆయన మరణమని అందరి హృదయ వచనం. ఎందుకు ఆయన పట్ల అంత ప్రేమ? రూపాయి డాక్టర్ అయినందుక, సామాజిక సేవకై రాజకీయ వైద్యుడైనందుక, సమ్మోహపు చిరునవ్వుతో సామాన్యులను పలకరించినందుక, నాగలి మోసేవాడి భుజం నొప్పి తెలిసినందుక, కార్మికుల కర్మజల మర్మం ఎరిగినందుక, పేదలను ప్రేమించినందుక, రాళ్ల భూమిని నీళ్లతో తడిపినందుక. ఒక్క మనిషిలో ఎన్ని రూపాలు, ఎన్ని భిన్న స్వరూపాలు. చరిత్ర చూసిన ఘోర విషాదం, ఉప్పొంగిన అశ్రు సముద్రం, ఉలిక్కిపడిన శూన్యపు గగనం. ఆ రోజు తలవడానికి కూడా ఇష్టపడని సెప్టెంబర్ అయిన వాళ్ళు పోతేనే అతి త్వరగా మర్చిపోయే ఈ రోజుల్లో ఇన్ని సంవత్సరాలు గడిచినా ఇంకా ఆ రోజుని, ఆ మనిషిని, ఆ మనసుని తలుచుకొని కన్నీరు పెడుతున్నారంటే ఎంత అదృష్టవంతుడు రాజశేఖర్ రెడ్డి. ఆయన లేని మనం ఎంత దురదృష్టవంతులం.
ఆత్మీయుల ఫోటోలను ఇంటి గోడలకు తగిలించుకుంటాం. కానీ కొన్ని లక్షల కుటుంబాలు ఆయన ఫోటోని దేవుని గదిలో దేవుడి పటాల పక్కన ఉంచి పూజించడం చూస్తున్నాం. ఎదలోని దేవుడు, ఎదురైన దేవుడు ఇంటి పూజలో ఉండాలి అని రాజన్నను రామన్నను చేసి కొలవడం కేవలం ఆయనకు దక్కిన గౌరవం. ఆనంద ఆత్మార్పణం ఆకాశ దేశం నుంచి అందుకుంటున్నవాడు ఆ రాజశేఖర్ రెడ్డి. నాయకుల విగ్రహాలు ఆయా పట్టణాలలో అరుదుగా వెలుస్తాయి. కానీ ఊరు ఊరున ప్రజలు వైఎస్ విగ్రహాలను ప్రతిష్ఠించుకున్నారు. అన్నా, నీవు అడుగు పెడితే నీతో పాటు మేఘాలు వస్తాయి, వర్షాలు మా పంట పొలాల్ని పలకరిస్తాయి, పంటతో మా ఇంట పండగే తెస్తాయని ప్రతి రైతు గుండె చెమ్మ చేసుకునేది ఆయన గురించే. పేదరికంలో పుట్టిన మేము ఈరోజు ఇంత పెద్ద ఉద్యోగం చేస్తున్నామంటే, ఇలా విదేశాలకు వచ్చామంటే, మా కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగైందంటే అది ఆ సామాజిక వైద్యుడి పెట్టిన భిక్ష. ఆయన అందించిన ఫీజు రియంబర్స్మెంట్ ఆర్థిక సాయంతోనే మా స్థితి గతి మారింది అని చెబుతుంటే ఎవరన్నారు రాజన్న లేడని? ఇన్ని కోట్ల గుండెలు ఆయన తలస్తూ ఉంటే, పిలుస్తూ ఉంటే ఎక్కడికి పోతాడు? మనలోనే, మనతోనే, మన ఆత్మగా ఉంటాడు. స్వార్థంతో కొందరు జీవిస్తారు, సమాజం కోసం మహాత్ములు జీవితాన్ని అర్పిస్తారు. నిరంతరం మనుషుల కోసం, పేదవాడి పెదవి మీద చిరునవ్వు చూడడం కోసం, బతుకు పోరులో బడుగు వర్గాల వారిని గెలిపించడం కోసం తపన పడ్డాడు. ఆలోచనగా అడుగులు వేశాడు రాజశేఖర్ రెడ్డి. ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో ఆయన పాలన అనితర సాధ్యం. దేశానికి ఒక ఉదాహరణ అనడము అతిశయోక్తి కానే కాదు. రామరాజ్యం, రాజన్న రాజ్యం అని పోల్చుకునే పేదవాడు లేడు ఈరోజు. అని పోల్చుకొని పేదవాడు లేడు ఈరోజు. శత్రువులను ఆయుధాలతో కాక చిరునవ్వుల విరివిల్లులతో గెలుస్తూ అభిమానాన్ని పొందాడు. ఆయన వెంట హర్షంతో వర్షం నడిచి వచ్చింది. నీటి కరువుకు నిత్య నిలయమైన అనంతపురం లాంటి జిల్లాను వరదలు పలకరించాయి. ఆయన హయాంలో ఒక్క రైతు కూడా ఆవేదనతో ఆత్మహత్య చేసుకోలేదు. నీళ్లతో పాటు ఉచిత కరెంటు కూడా ఇచ్చి కర్షకుడి కంట కన్నీరు రాకుండా కాపాడుకున్నాడు. నదుల నీరు వృధాగా సముద్రంలో కలవకూడదని, ఆ జల బలాన్ని రైతుకు అందించాలని భూములు తడిపి వారి కుటుంబాల కన్నీళ్లు తుడిచిన సత్యపతుడు, అప్పర భగీరథుడు వైఎస్. ఉద్యోగుల అలజడులు లేవు, విద్యార్థుల ఉద్యమాలు లేవు. హింసావాదుల్ని అహింసా మార్గానికి తీసుకువచ్చి సంస్కరించాలనే సంస్కారంతో నక్సలైట్లతో చర్చలు జరిపాడు.
ఎవ్వరూ ఊహించని ఆరోగ్యశ్రీని పేదలకు వరంగా అందించి కార్పొరేట్ వైద్యాన్ని వాళ్ళ కాళ్ళ దగ్గరకు తెచ్చిన మహా ప్రాణదాత. ఆయన పుణ్యమా అని ఎందరి ఇళ్లల్లో దీపాలు వెలిగాయో. ఆయన వేగం సాధిస్తున్న సంక్షేమం, ప్రజలలో ఆయన పట్ల ఉన్న ఆరాధన చూసి శాసనసభలో ప్రతిపక్షాలు అల్లాడిపోయాయి. ఏమనాలో ఎలా తిట్టాలో అర్థం కాలేదు వారికి. చంద్రబాబు ప్రయత్నం చేసి ఆయన చతురత, చమత్కారం, హాస్యం, దృఢచిత్తం ముందు నవ్వుల పాలయ్యాడు. నలిగి కూర్చున్నాడు. ఆయనను తిట్టాలనుకున్న ప్రతి నోరు మూతపడిపోయింది. తెరిస్తే అప్రయత్నంగా ఆయనను పొగడకుండా ఉండలేమనే భయంతో. ఆయనలోని మానవత్వ విరాట్ రూప విజృంభణ చూసి ప్రపంచమే చేతులు జోడించింది. అన్ని రంగాలను అభివృద్ధి చేసి ప్రజలను చల్లగా చూసిన ఆ 5 ఏళ్లు ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణదేవరాయల పాలనను గుర్తుకు తెచ్చింది, మరిపించింది అని ఎందరో పెద్దలు అన్నారు, అంటున్నారు. ఆ స్వర్ణయుగ సూత్రధారిని నిత్యం ప్రజలు స్మరించుకుంటూనే ఉన్నారు. అంతటి మహానాయకుడు, మహానుభావుడు, మహర్షి నాకు హితుడు, సన్నిహితుడు, స్నేహితుడు, గురువు, దైవం కావడం నా పూర్వజన్మ పుణ్యఫలం. ఏ ముహూర్తం కలిపిందో, ఏ తల్లి చల్లని దీవెన ఫలించిందో వైఎస్ ప్రేమ నాకు దక్కింది. కర్ణా అని పిలిస్తే కరిగిపోయేవాడిని, అండగా ఆయన ఖైదండ నా భుజం మీద వేసి నడిపిస్తే విశ్వ విజేతనయ్యేవాడిని, ఆయన ఆప్యాయతకు మాట రాక మూగబోయేవాడిని. ఆ చిరునవ్వు నన్ను వెలిగించేది, ఆ చూపు నాకు వెలుగిచ్చేది. అది తీరని రుణం, తీర్చలేని రుణం. 25 ఏళ్లకు పైగా ఉన్న బంధాన్ని, అనుబంధాన్ని నిత్యం ఎదలో స్మరించుకుంటూ భారమైన కాలంలో జీవం లేని జీవితం గడుపుతూ ఆ చల్లని ధవల దరహాసాన్ని స్మరిస్తూ జ్ఞాపకాలను దోసిలిలో పట్టుకొని కలంలో కన్నీళ్లు నింపుకొని కడలి అంత ప్రేమను కాసిన్ని అక్షరాలుగా మార్చి అందిస్తున్న రాముడు అవతారం చాలించిన హనుమంతుడు ఉన్నాడు. ఆ భక్తిని చాటడం కోసం, వారసుడిని సేవించడం కోసం, వైఎస్ ఆశయాలు చాటడానికి, సాధించడానికి ఆయన వారసుని సేవకు ఆ నా దేవుని ఆదేశంతో నేను అందుకే కార్యోన్ముఖుణ్ణి రక్తాశ్రువులతో అంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక అద్భుతమైన ఎడిటోరియల్ రాశారు ఈరోజు.